హాయ్ అండి, welcome back to our channel Sailu styles and vlogs. ఈరోజు శ్రీకాళహస్తి వచ్చామండి. ఇది తిరుపతికి ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉందండి శ్రీకాళహస్తి ఆలయం. దీన్ని దక్షిణ కైలాసంగా పిలుస్తారండి. ఈ క్షేత్రంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు విశేషంగా జరుగుతాయండి. ఇది స్వర్ణముఖి నది తీరంలో ఉంటుందండి. ఇక్కడ పాతాళ గణపతి, శ్రీకాళహస్తీశ్వరుడు, జ్ఞానప్రసూనాంబ, దక్షిణామూర్తి ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కునకు అభిముఖంగా ఉంటారండి. పంచలింగాల్లో వాయులింగ వాయులింగంగా ప్రసిద్ధి చెందిందండి ఇక్కడ శివలింగం. ఈ స్వామివారు వాయులింగానికి నిదర్శనంగా గర్భగుడిలో కుడివైపున ఉన్న రెండు దీపాలు ఎప్పుడూ చలిస్తూ ఉంటాయని చెప్తారండి. ఈ దేవాలయం పేరు మూడు జంతువుల కలయికతో ఉంటుందండి. శ్రీ అనగా సాలీడు, కాళ అనగా పాము, హస్తి అనగా ఏనుగండి. ఇదేనండి. మీకు నచ్చితే ఇలాంటి